హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ప్లెయిన్ బ్లౌజ్ అయినా సరే ఫిట్టింగ్ బాగుండాలి అంటే మనము స్టిచ్చింగ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ కరెక్ట్గా రావాలి అంటే మనము ఎలాంటి టిప్స్ పాటించి బ్లౌజ్ని స్టిచ్ చేయాలి అనేది ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తానండి. వీడియోని ఫస్ట్ టైం మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసేయండి. చివరి వరకు చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం మర్చిపోతారేమో, ముందుగానే ఒక చిన్న లైక్ అయితే చేసేయండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే మీకు బ్లౌజ్ కటింగ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ముందుగా మనము బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలి అంటే మనకి ఇంట్రెస్ట్ ఉండాలి. మనం ఇంట్రెస్ట్గా చేసే ఏ పనైనా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, ఇంట్రెస్ట్గా చేసే పని ఏదైనా సరే సక్సెస్ అవుతుంది. ఈ స్టిచ్చింగ్ అయినా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మంచిగా కుడతారు, ఇంట్రెస్ట్ లేని వాళ్ళ బ్లౌజులు చెడిపోతూ ఉంటాయి. అలాగే మీరు స్టిచ్ చేసేటప్పుడు మీకు ఇంట్రెస్ట్ ఉందో లేదో ఖచ్చితంగా గమనించండి. ఒకవేళ ఇంట్రెస్ట్ లేకపోతే మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయండి. ఈ వెనుక భాగంలో నడుము పట్టి స్టిచ్ చేసేసిన తర్వాత ఇలా డాట్స్ అయితే వేసుకోవాలండి. చాలా ఈజీ కదా వెనుక పార్ట్ స్టిచ్ చేయడం. ఎవరికైనా సరే వెనుక భాగం కటింగ్ స్టిచ్చింగ్ చాలా ఈజీ అనిపిస్తుంది. కానీ ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ మాత్రం కొంచెం కష్టం అనిపిస్తుంది. అర్థమైతే మాత్రం అది కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా నడుముకి ఈ డాట్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో డాట్స్ పొడవు వెడల్పుని చెక్ చేసుకొని టేపుతో మనము వెనుక భాగంలో మార్క్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. వెనుక భాగం అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లోకి వెళ్ళిపోదాము. ముందు భాగంలో మనం కప్ షేప్ కరెక్ట్గా ఉండాలి. ప్లెయిన్ బ్లౌజ్ అయినా సరే ఎలాంటి లూజు రాకుండా ఎలాంటి టైటు లేకుండా కరెక్ట్గా కప్ షేప్ రావాలి అంటే కనుక ఈ విధంగా మనము డాట్స్ అనేవి స్టిచ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా ఇది కాజా పట్టి అండి, కాజా పట్టి వైపు అనమాట ఈ పార్ట్. కాజా పట్టిని ఫోల్డ్ చేయండి. కాజా పట్టి వైపు ఒక నాలుగించు ఫోల్డింగ్ వెడల్పు ఉండేలాగా ఫోల్డ్ చేసుకొని మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి మూడు ఇంచులండి. మూడించుల్లో సగం వచ్చి ఒకటిన్నర ఇంచులు. ఈ ఫోల్డింగ్ దగ్గర ఒకటిన్నర ఇంచులు వెడల్పుని మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ పొడవుని ఆది బ్లౌజులో ఎంత పొడవు ఉందో చెక్ చేసుకోండి. ఇక్కడ ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ పొడవు వచ్చేసి మూడించులు ఉందండి. అదే మూడించులు ఇక్కడ మార్క్ చేసుకొని ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత దీనిపైన ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసుకొని కొంచెం క్లాత్ అనేది పావించుకి పైకి కట్ చేసుకోండి. మనకి అక్కడ చెస్ట్ దగ్గర లూజ్ అనేది వస్తుంది. కరెక్ట్గా కప్ షేప్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ డాట్ని బేస్ చేసుకొని మనము చంక దగ్గర రౌండ్ తిరుగుతుంది కదా, అక్కడ డాట్ అయితే వేసుకోవాలి. ఈ రౌండ్ తిరిగే కార్నర్లో క్లాత్ ఎగుడు దిగుడు లేకుండా మనకి నీట్గా ఉండాలన్నమాట. రెండు సమానంగా ఉండాలి. ఇప్పుడు ఈ డాట్కి ఈ డాట్కి మధ్య గ్యాప్ ఎంత ఉందో ఆది బ్లౌజ్లో చెక్ చేసుకోండి. ఈ డాట్కి ఈ డాట్కి మధ్య గ్యాప్ వచ్చేసి రెండు ఇంచులు ఉందండి. డాట్ వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచ్ అనమాట. ఇలా మార్క్ చేసేసుకొని ఈ డాట్ని కూడా మనము స్టిచ్ చేసేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డాట్ని బేస్ చేసుకుని మనము ఈ హుక్స్ పట్టి దగ్గర డాట్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా హుక్స్ పట్టి దగ్గర డాట్ని కూడా క్లాత్ స్ట్రైట్గా పట్టుకొని ఒక్కసారి గోరుతో రఫ్ చేసేసుకొని మనము ఇప్పుడు ఈ డాట్కి ఈ డాట్కి మధ్య కూడా రెండించుల గ్యాప్ అయితే ఉండాలండి. మూడు డాట్స్కి కూడా గ్యాప్ వచ్చేసి రెండించులు ఉండాలన్నమాట. ప్రతి డాట్కి మధ్య గ్యాప్ రెండించులు వెడల్పు అయితే ఉండాలి. ఈ విధంగా మూడు డాట్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత చూసారు కదా లోపల వైపు కప్ షేప్ అనేది ఎలా నిలబడిందో. ఇప్పుడు లోపల వైపుకి తిప్పేసుకోండి. చూడండి ఫ్రంట్ ఎంత బాగా వచ్చిందంటే, అంటే ప్లెయిన్ బ్లౌజ్ అయితే కొన్ని కొన్ని నిలబడవు కదా, చూడండి ఎంత బాగుందో కప్ షేప్ అనేది కరెక్ట్గా నిలబడింది అనమాట. కొన్ని కొన్ని బ్లౌజెస్ ప్లెయిన్ బ్లౌజెస్ ఇలా కప్ షేప్ అనేది నిలబడదండి, లైనింగ్ బ్లౌజెస్ అయితే మాత్రం నిలబడతాయి. కానీ మనం పర్ఫెక్ట్గా డాట్స్ అనేది స్టిచ్ చేసామంటే ప్లెయిన్ బ్లౌజ్ అయినా సరే ఇలా కప్ షేప్ అనేది రౌండ్గా వస్తుంది, అలాగే చెస్ట్ అనేది నిలబడుతుంది. ఇప్పుడు షేప్ బెల్ట్స్ నేను కటింగ్లో చూపించాను కదా ఎలా కట్ చేస్తాను అనేది. ఒకవేళ మీకు కటింగ్ వీడియో కావాలి అనుకుంటే కనుక ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చెక్ చేసేయండి. షేప్ బెల్ట్ ఇప్పుడు అటువైపున ఇటువైపున ఈ విధంగా పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ పింక్ కలర్ క్లాత్ కనిపిస్తుంది కదా, ఈ క్లాత్ పైన పైన ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఈ బ్లౌజ్ అనేది సరిపోలేదండి, అందుకని నేను కింది వైపున వేరే క్లాత్ అయితే వేసాను. మీరు కూడా ఇలానే స్టిచ్ చేస్తారా? ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, ఎనభై పాయింట్లు మాత్రమే ఉంది కాబట్టి కింది వైపున షేప్ బెల్ట్కి మరొక క్లాత్ అయితే లేదనమాట. సో ఈ క్లాత్ అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా వెనక భాగంలో పొడవుని ఒక మార్క్ పెట్టుకొని వచ్చిన పొడవు ఎంత వచ్చిందో చూసుకొని అక్కడ వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఒక్క దారపు పోగు కూడా బయటికి కనిపించకుండా నీట్గా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకొని ఇప్పుడు దీనికి రెండు పార్ట్స్ని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి అయితే స్టిచ్ చేస్తాను. హుక్స్ పట్టీకి కాజా పట్టీకి క్లాత్ని ఎలా కట్ చేసుకున్నాను అనేది కటింగ్ వీడియోలో చూపించానండి. ఇప్పుడు ఇది టూ ఫోల్డింగ్స్ మీద తీసుకున్నాను అనమాట. క్లాత్ హుక్స్ పట్టీకి సరిపడినంత పొడవుని టూ ఫోల్డింగ్స్ మీద తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఈ ఫ్రంట్ పార్ట్ పైన పెట్టుకొని పావించు ఖర్చు ఉండేలా చూసుకొని మనము స్టిచ్ వేసుకోవాలి. తరువాత పైవైపుకి తిప్పుకొని పైవైపును కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని లోపల వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి నా వాయిస్ కొంచెం అంటే డిస్టర్బెన్స్గా ఉంది. మీరు వీడియోని క్లారిటీగా గమనించారంటే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. చెప్పాను కదా, మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఏ పనైనా సరే ఈజీగానే వచ్చేస్తుంది.
ఈ విధంగా హుక్స్ పట్టి అయితే స్టిచ్ చేసుకోవాలి. చివరి వరకు వచ్చిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని లోపల వైపుకి ఫోల్డ్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, అలాగే ఎంత స్టిఫ్గా ఉందో. టూ ఫోల్డింగ్స్ మీద వేస్తే ఇంత స్టిఫ్నెస్ అయితే వస్తుందనమాట. అందుకే నేను టూ ఫోల్డింగ్స్ మీద అయితే వేసాను. చూడండి ఎక్కడ కూడా ఒక దారపు పోగు కూడా కనిపించకుండా చాలా నీట్గా ఉంది. మార్కర్స్ అంటే మనం డ్రా చేసిన మార్కింగ్స్ మాత్రం అలాగే ఉండిపోయాయి అనమాట. అవి ఒకసారి తడిపేస్తే నీళ్ళల్లో పోతాయి. ఇప్పుడు కాజా పట్టీ కోసం లోపల వైపుకు తిప్పేసుకుని ఫ్రంట్ పార్ట్ లోపల వైపు నుంచి ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా ఈ క్లాత్ని పెట్టేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ పైన మరొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని పై వైపుకి తిప్పేసుకొని ఈ పై వైపున మరొక స్టిచ్ అనేది వేసుకోవాలి. అలా ఈ విధంగా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చివరన ఒక ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఫోల్డ్ చేసేసుకుని ఆ ఫోల్డింగ్ పైన ఒక స్టిచ్ వేసేసుకున్నారంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు పై వైపుకి తిప్పేసుకొని కాజా పట్టిని ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. చివరి క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ పైన మరొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత రెండు సూదులు కిందకి దించి పాదమంత గ్యాప్తో మనము మరొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఆ రెండు కుట్ల మధ్యలో మనము కాజా అనేది వేసుకుంటాము. చూడండి, కొంచెం హుక్స్ పట్టి అనేది పొడవుగా వస్తుంది. పొడవుగా వచ్చినంత మాత్రాన మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా రాలేదు అని కాదండి. ఎవరికైనా సరే ప్లెయిన్ బ్లౌజ్లో హుక్స్ పట్టి అనేది కొంచెం ఎక్కువగానే వస్తుందన్నమాట. ఇప్పుడు షోల్డర్ జాయింట్స్ అయితే చేసేయాలి. తెలుసు కదా మీకు, అంటే బ్లౌజ్ కటింగ్లో ఫ్రంట్ పార్టే కొంచెం కష్టంగా ఉంటుంది, ఇంకా మిగతాయి మొత్తం మీకు ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది. ఈ విధంగా షోల్డర్ జాయింట్స్ అయితే చేసేసుకోవాలి. షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు రెండు రెండు కుట్లు వేసుకున్నారంటే మీకు బాగుంటుందన్నమాట.
ఇప్పుడు షోల్డర్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ క్రాస్ పీసులకు మెడపట్టి కోసం మనము ఇలా జాయిన్ చేసుకోవాలి. ఎనభై పాయింట్లోనే ఇలా బ్లౌజ్కి పెద్ద బ్లౌజ్ అయినా సరే ఎక్కడ అతుకులు పడకుండా మనము ఎలా కట్ చేసుకోవాలి అనేది మీకు కటింగ్ వీడియో అయితే పెట్టానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోలో చాలా క్లియర్గా బిగినర్స్కి కూడా అర్థమయ్యే మెథడ్లో అయితే బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒక్కసారి చెక్ చేసేసేయండి, చాలా డౌట్స్ అయితే మీకు క్లియర్ అయిపోతాయి.
ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మెడ పట్టీ కోసం క్రాస్ పీసులు ఉన్నాయి కదా, దాన్ని బ్లౌజ్ పైన హుక్స్ పట్టీ పై దగ్గర నుంచి ఈ విధంగా క్లాత్ పైన పెట్టుకొని ఒక పావు ఇంచు గ్యాప్ ఉండేలాగా స్టిచ్ వేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం స్టిచ్ వేసుకోవాలి జాగ్రత్తగా. ఈ రౌండ్ తిరిగే దగ్గర జాగ్రత్తగా స్టిచ్ వేసుకోవాలండి, లేకపోతే కనుక మనకి ముడతలు ముడతల కింద వచ్చేస్తాయి. ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి గోరుతో ఈ విధంగా రఫ్ చేసేసుకోండి. ఇలా రఫ్ చేసేసుకొని ఈ చివరిన క్లాత్ని ఎక్స్ట్రా క్లాత్ని ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా చివరికి చిన్నగా ఫోల్డ్ చేసుకోవాలి. ఖర్చు అనేది లోపల వైపుకి ఉండేలా చూసుకుని పై వైపుకి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఆ ఫోల్డింగ్ పైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇంకా మీకు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్లో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీ కామెంట్స్కి రిప్లై ఇస్తాను. ఈ విధంగా మెడపట్టి స్టిచ్ వేసుకున్న తర్వాత హ్యాండ్స్కి చిన్నగా జాయింట్స్ అయితే పడతాయండి. కొంచెం అంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, కొంచెం జాయింట్స్ అయితే పడతాయి అన్నమాట. ఈ విధంగా క్లాత్ని అటాచ్ చేస్తున్నాను. హ్యాండ్స్ ముందుగా చివరన ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసేసుకొని క్లాత్ని అయితే ఈ విధంగా జాయిన్ చేసేసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అంటే ఖర్చులో తగ్గుతాయి అన్నమాట. ఒకవేళ వాళ్ళకి బ్లౌజ్ టైట్ అయినప్పుడు కుట్లు విప్పుకుంటే ఖర్చు కొంచెం తగ్గిపోతుంది కదా, అలా ఎందుకులే అని చెప్పేసి జాయింట్స్ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మనము కటింగ్లో లోతు తీసుకోలేదు కదా, ఇక్కడ లోతు అయితే తీస్తున్నాను. ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ముప్పావు ఇంచులు మార్క్ చేసుకొని చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకొని మనము ఫ్రంట్ పార్ట్లో లోతు అయితే తీసుకోవాలి. ఈ విధంగా లోతు తీసుకున్న తర్వాత ఈ షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఈ టక్స్ పెట్టిన పాయింట్ వచ్చేలా చూసుకొని ఇటువైపుకి అటువైపుకి కూడా స్టిచ్ వేసేసుకోవాలి. మనము హ్యాండ్స్ ఎలా జాయిన్ చేస్తామో అలా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపు వీడియో లెంత్ ఎక్కువైపోతుందని కొంచెం ఫాస్ట్లో పెట్టాను, స్పీడ్గా పెట్టాను అనమాట. చూడండి హ్యాండ్ జాయింట్స్ అయితే చేసేసాను కదా. ఇప్పుడు మనము సైడ్ జాయింట్స్ కూడా చేసేసుకోవాలి. ఒక కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక కుట్టు, రెండు కుట్లు వేసుకుంటున్నాను. ఇలా రెండు కుట్లు వేసుకున్నామంటే మనకి ఒక కుట్టు ఊడిపోయినా సరే ఇంకొక కుట్టు ఉంటుందన్నమాట, త్వరగా చిరిగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు సైడ్ జాయింట్స్ కూడా చేసుకోవాలి. మనకి హ్యాండ్ పొడవును ఒకసారి ఆది బ్లౌజ్తో మార్క్ చేసుకోండి. హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఈ విధంగా మార్క్ పెట్టేసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి చేతి పని కోసం అనమాట. చేతి పని కోసం ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని గోరుతో రఫ్ చేసేసుకున్నామంటే స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు చేతి లూజ్ని మార్క్ చేసుకొని క్లాత్ని నీట్గా సర్దేసుకొని ఇక్కడ చంక దగ్గర లూజ్ కూడా మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా రెండు మార్కింగ్స్ పెట్టేసుకున్న తర్వాత మనం ఈ విధంగా స్ట్రైట్గా సైడ్ జాయింట్స్ అయితే చేసుకోవాలి. చూసారు కదా కుట్టు అనేది ఎంత లైన్గా వచ్చిందో. ఇప్పుడు పాదమంత గ్యాప్తో ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఒక మూడు నాలుగు స్టిచ్లు వేసుకున్నారంటే వాళ్ళకి ఒకవేళ టైట్ అయినా సరే బ్లౌజ్ విప్పుకోవడానికి కుట్లు అనేవి ఉంటాయన్నమాట. ఈ విధంగా ఒక నాలుగు స్టిచ్లు అయితే వేసాను నేను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంటే కొంచెం ఎడ్జ్లు లైన్గా ఉండేలాగా కట్ చేసుకున్నాను అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.